మరో బ్రేకింగ్ చూస్తున్నాం. బీఆర్ఎస్ నేతల అరెస్టులతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉద్రిక్తంగా మారింది. సీతారామ ప్రాజెక్టు నీటి తరలింపులో జిల్లాకు అన్యాయం జరుగుతోందని నిరసిస్తూ బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు దిగారు. నిరసనలో పాల్గొనకుండా మాజీ మంత్రి వనామా వెంకటేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు, రాజేందర్, రాకేష్ రెడ్డి, హరిప్రియను పోలీసులు అరెస్టు చేశారు. వారిని పాల్వంచ పీఎస్ కు తరలించారు. దీంతో పాల్వంచ పీఎస్ ఎదుట బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు దిగారు. అరెస్టు చేసిన వారిని బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. M C M C M C M. వద్దురా నాయనా, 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 వద్దురా నాయనా. M C M C M C M. వద్దురా నాయనా, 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 వద్దురా నాయనా. M C M C M C M. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.